Twenty six by eleven Mumbai ఉగ్రదాడి ఘటన నిందితుడు తహవూర్ రాణాను భారత్కు రప్పించేందుకు మార్గం సుగమమైంది. భారత్కు అప్పగించవద్దని రాణా దాఖలు చేసిన పిటిషన్ను అమెరికా సుప్రీంకోర్టు తిరస్కరించింది. అతన్ని భారత్కు అప్పగించేందుకు అమెరికా అధికారులు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది.
తనను భారత్కు అప్పగించవద్దంటూ ముంబై ఉగ్రదాడి ఘటనలో నిందితుడు తహవూర్ రాణా చేసిన అభ్యర్థనను యుఎస్ సుప్రీంకోర్టు తిరస్కరించింది. అతడు వేసిన అత్యవసర పిటిషన్ను కొట్టివేసింది. పాకిస్తాన్కు చెందిన ముస్లిం కాబట్టి భారత్లో చిత్రహింసలకు గురి చేస్తారని పిటిషన్లో రాణా ఆరోపించాడు. మరణశిక్ష విధించే అవకాశముందని ప్రాధేయపడ్డాడు. ఇరవై ఆరు పదకొండు ముంబై దాడుల్లో కీలక సూత్రధారైన పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు రాణాను అప్పగించాలని కొంతకాలంగా భారత్ అమెరికాను కోరుతోంది. దాన్ని సవాల్ చేస్తూ రాణా పలు ఫెడరల్ కోర్టులను ఆశ్రయించగా అతడి అభ్యర్థనను న్యాయస్థానాలు తిరస్కరించాయి. గతేడాది అమెరికా సుప్రీంకోర్టులో రాణా రిట్ పిటిషన్ వేయగా అక్కడ చుక్కెదురైంది. ఫలితంగా అతడిని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఇటీవల ప్రధాని మోదీ అమెరికా పర్యటన వేళ రాణాను భారత్కు అప్పగిస్తామని ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. అయితే తనను భారత్కు అప్పగించవద్దంటూ మానవతా కోణంలో వెంటనే పిటిషన్ను పరిశీలించాలని రాణా మళ్లీ అమెరికా సుప్రీంను ఆశ్రయించగా దాన్ని న్యాయస్థానం తిరస్కరించింది. ముంబై దాడులకు ముందు ఆ కుట్రకు మాస్టర్ మైండ్ గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కీ నిర్వహించాడు. అతడికి రాణా సహకరించినట్లు ఆరోపణలున్నాయి. పదిహేనేళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్నప్పుడు అతడికి హెడ్లీ పరిచయమయ్యాడు. ముంబైలో ఉగ్రదాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉంది. రాణా హెడ్లీపై ఉగ్రదాడులు, కుట్ర కేసులు నమోదు చేశారు. ఇరవై ఆరు పదకొండు దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్బీఐ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు.